డిఏ చేసిన సర్వేను గ్రామ పెద్దలను తప్పుపడుతున్న అదే గ్రామానికి చెందిన కుర్మాగొల్ల ఆనంద్ యాదవ్ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 2వ వార్డు రామేశ్వరపల్లి గ్రామ శివార్లో ప్రభుత్వ అధికారులు సర్వే చేసి హద్దులు చూపించినప్పటికీ అధికారులు చేసిన సర్వే కాదని అంటున్నారని రామేశ్వరపల్లి గ్రామానికి చెందిన వడ్ల కళావతి కొడుకులు రమేష్, నాగరాజు ఆవేదన వ్యక్తం చేశారు. రామేశ్వరపల్లి గ్రామ చివర్లో సర్వే నంబర్ 143/2Aలో 27 గుంటల భూమి పట్టా పాస్బుక్ లో ఉందని, తమకు భూమి 24 గుంటలు మాత్రమే ఉందని, 3 గుంటల భూమి తక్కువ వస్తోందని సర్వే చేయించుకోవడం జరిగిందని, సర్వే వచ్చి సర్వే చేసి హద్దులు పాతించడం జరిగిందని, ఆ సర్వే తప్పు అని అంటున్నారని అన్నారు. అంతేకాకుండా గత సంవత్సరంలో అదే రోజు గ్రామానికి చెందిన పెద్దల సమక్షంలో మాట్లాడుకోవడం జరిగింది. వారు రాసిన పత్రం కూడా లెక్క చేయడం లేదని అన్నారు. ప్రభుత్వ అధికారులు చేసిన సర్వేను తప్పు పట్టడమే కాకుండా గ్రామానికి చెందిన పెద్దల సమక్షంలో మాట్లాడుకోవడం జరిగిందని, వాటిని కూడా లెక్క చేయడం లేదని దయచేసి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ తమకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామని తెలిపారు. తమ భూమిలో ఏం చేసినా మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మట్ల కట్టిన 4 మాటలు కడితే మేము కట్టుకుంటామని 42 142 నుంచి వాళ్ళు కంప్లైంట్ చేశారు. అందరు సర్వే మేడం నవిత మేడం వచ్చి 4 మాటల రిటర్న్ వెళ్ళిపోయింది. మేము కట్టుకుంటాం కట్టుకుంటామని దగ్గర దగ్గర అప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది. కట్టుకుంటాం కట్టుకుంటామని కట్టుకోలేదు. మళ్ళీ డి గారి కట్టారు. డి కడితే డి గారు చంద్రశేఖర్ గారు ఆయన వచ్చి 22 తారీఖు 6 నెల వచ్చి అద్దులు ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ అద్దులు ఫిక్స్ జరిగింది చైన్లో. ఈ అద్దులు ఫిక్స్ చేసిన కాడికి ఆ రోజు జేసీబీ పెడతా అంటే ఊరు వాళ్ళు ఏమన్నారంటే పలానా వ్యక్తులు వీళ్ళకొక చాయిస్ ఇయ్యిర్రి, ఈ చైన్ వాళ్ళు 142లో చాయిస్ ఇయ్యిర్రి, మేము సర్వే తీసుకొచ్చుకుంటాం, 1 మంత్లో మేము క్లియర్ చేసుకుంటాం, క్లియర్ చేసుకొని నీకు ఎలాంటి గొడవ ఉండకుండా చూస్తామని ఊరు వ్యక్తులు 14 మంది సాక్షులు పెట్టారు సంతకాలు. 22 తారీఖు అదే రోజు 6 నెల 22 తారీఖు అదే రోజు 2024 ఆ రోజు నుంచి ఈ అద్దుల ప్రకారము నాటు వేయద్దు అని కూడా చెప్పాను. ఈ పేపర్లో కూడా ఉంది. అద్దుల ప్రకారం నాటేయద్దు అంటే అద్దుల దగ్గరికి వచ్చి ఒడ్డు చెక్కి కూడా ఒడ్డు అద్దుల నుంచి నాటేశారు. ఎవరంటే రాజమల్లు, కుమ్మదర్శన్ 2 మడ్లు కొన్నాడు, 6 గుంటలు ఒక అన్నది కొన్నాడు ఫస్ట్. తర్వాత 6 గుంటలే ఇంకొక కొంటే 6 గుంటలే వెళ్ళింది భూమి. 6 గుంటలు వెళ్తే 7 గుంటలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. వాళ్ళ దాంట్లోకైనా ఇస్తారు అది కూడా తెలీదు. అక్కడ మళ్ళీ ఇదేమో సొంత ఒడ్డు అని చెప్పి నేను అప్పటి నుంచి వాళ్ళ మా నాన్న చనిపోయింది 2008లో 2009లో నేను ఒడ్డు పోసుకున్నది. మా నాన్న చనిపోయినాక సొంత ఒడ్డు అని నా దాంట్లో నేను పోసుకున్నా ఒడ్డు. ఆ ఒడ్డు పోసుకుంటే సొంత ఒడ్డు అని చెప్పి ఈ పొత్తుల ఒడ్డు అంటారు. అక్కడ కూడా పొత్తుల ఒడ్డు ఉండదా? ఉంటుంది కదా, అక్కడ కూడా పొత్తుల ఒడ్డు, అది కూడా ఉండదంట. అక్కడేమో అలా బరాబరి గవర్నమెంట్ సర్వే వచ్చింది అన్నట్టు మాట్లాడుతారు. అటు ఒడ్డు నాది నా దాంట్లో ఉంది అని మాట్లాడుతారు. ఇక్కడికి వచ్చే వరకు ఒడ్డు ఇదేమో పొత్తులు ఉంటుందంట. ఇది ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఉంటుంది? ఇది నేను పోసుకున్న వడ్డే కదా, ఇది నేను ఒడ్డు పోసుకున్నది, అది కూడా ఆయన్నే పోసుకున్నాడు. మరి అది కూడా పొత్తులు కదా, పొత్తులు ఉండదంట. ఇదేమో పొత్తులు ఉంటుందంట. నాకు వచ్చేసి ఈ పేపర్ మీద అద్దులు ఈ నెల రూపంలో సర్వే చేసుకుని పంట అయినాక కాలంలో సర్వే చేసుకుంటామని పేపర్ రాసి ఇచ్చిర్రు. రాసిచ్చినప్పుడు చేసుకోవాలి కదా. నేను నెల రోజు టైం ఇచ్చిన, నెల రోజు టైం ఇచ్చినా కానీ వాళ్ళు చేసుకోలేరు. చేసుకోకపోతే నేను జేసీ పెట్టి తీసేసుకోవచ్చు అని ఊరు వాళ్ళు పేపర్లో రాసిస్తే ఆ పేపర్ ప్రకారం నేను వెళ్తున్నా. ఇంట్లో వెళ్తుండగా ప్రతిసారి మొన్న 11 తారీఖు పిఎస్కై కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే నీ జాగా నువ్వు సర్వే చేసుకున్నావు కదా, సర్వే చేసినప్పుడు ఏం పీకినావు నన్ను తిట్టిండు సార్ వాళ్ళు, నన్ను తిట్టిండు. సర్వే చేసినప్పుడు ఆ గరంలా నువ్వేం చేసినావు, అక్కడప్పుడే తీసేసుకొని ఉంటివి, ఊరోళ్ళు మాట విన్నావు కదా, ఊరోళ్ళ న్యాయం చేస్తారు పో అని చెప్పేసి సార్. మళ్ళా మొన్న 11 తారీఖు, డిసెంబర్ 11 తారీఖు నేను పోయినా. పోతే అక్కడికి వెళ్తే సార్ ఏమన్నారు, నీ జాగా నువ్వు బరాబర్ వచ్చింది కదా, వచ్చినప్పుడు నువ్వు పెట్టుకొని జేసీ పెట్టుకొని నువ్వు తీసేసుకో, ఎవరైనా అడ్డం వస్తే నేను చూసుకుంటా అని మాట్లాడారు. తీసేసుకోమని అన్నారు. కానీ ఆయన నాకు ఎలాంటి సంబంధం లేదు, నీ జాగాలు నీకు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నువ్వు తీసేసుకుంటే నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎవరైనా ప్రాబ్లం చేస్తే నాకు ఇక్కడ అని చెప్పారు.
నాకు భూమి తక్కువ ఉందని సర్వే పెట్టుకున్నా. నా భూమి కొలిస్తే 24 గుంటలు వచ్చింది. అందుకని సర్వే పెట్టుకున్నా, గవర్నమెంట్ సర్వే పెట్టుకున్నా. కొలిచిచ్చారు వాళ్ళు. అద్దులు వాతి వాళ్ళు చూపెట్టిన ప్రకారం అద్దులు వాతుకున్నాం మేము. పాతుకున్న ప్రకారం తీసుకున్నామంటే ఆపోజిట్ క్యాండిడేట్స్ రాజమల్లు, కుమార్ దర్శన్ వాళ్ళ కొడుకులు అడ్డం వస్తున్నారు. మొన్న 2 సార్లు జేసీబీ పెడితే కూడా జేసీబీ కింద వంటామని వచ్చారు. అదొకటి జేసీబీ అట్లా అని మరిపోయింది, లేదు ఇప్పటికి కూడా. ఇంకోటి ఏంది, గవర్నమెంట్ సర్వే తప్పంటారు. గవర్నమెంట్ సర్వే తప్పన్నప్పుడు పేపర్లో చూపెట్టమన్నారు, నందు అడిగిండ్రు చూపెట్టమని. మంచిగా చెప్తే వాళ్ళని చూపిస్తుండే గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవరన్నా మంచిగా చెప్తే వాళ్ళని చూపిస్తుండే. వాళ్ళ మీకు రివర్స్ మారలేను కాబట్టి ఆయన చూపెట్టలేడు. వాళ్ళు గొడవ చేస్తున్నారు కాబట్టి ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఎస్ఆర్ ఫోన్ చేస్తే ఇద్దరు కానిస్టేబుల్ నా తరఫున పంపిండు. నేను ఫోన్ చేస్తున్నా కాబట్టి పంపిరు. అసలు వచ్చిన కానిస్టేబుల్స్ కూడా మీకు ఏం దాకా వచ్చిందో అక్కడి నుంచి వాళ్ళకి పంట వేయకండి, అది కందిసాలో ఏదైనా పోసుకోండి అని చెప్పారు. అట్లా అని పేపర్ కూడా రాసిర్రు. పేపర్ రాసిన ప్రకారం వాళ్ళు మెదలలేరు. మళ్ళీ వేసి గట్టు దాకా పంట వేసుకుర్రు.
వాళ్ళకి ఇచ్చిన టైం దాకా ఒక పంట కోసిన తర్వాత ఒక నెల రోజులు టైం ఇచ్చారు. ఆ టైం ప్రకారం మేము ఆగినాం. ఇప్పటికీ 3 నెలలు అవుతుంది. ఆయన కూడా వాళ్ళు ఇప్పటికి కూడా సర్వే లేదు, కొలిసినకి ముందుకు వస్తలేరు.
వాళ్ళ
మమ్మల్ని కొలిసిన ప్రక్కన తీసుకొని ఇస్తలేరు. మాకు అట్లా అని చెప్పి జేసీబీ 2 సార్లు జేసీబీ పెడితే ఇప్పటికి మర్రగొట్టిరు. మాకు ఎట్లా అని చేసి న్యాయం చేయగలనని కోరుతున్నాం. కలెక్టర్ గారికి, ఆర్డీ ఆఫీస్ గారికి దయచేసి ఎట్లయినా చేసి న్యాయం చేయాలని కోరుతున్నాం.
మొగలు లేడు, అప్పటి నుంచి ఇప్పటిదాకా కష్టపడుతున్నారు. మరి ఆయనే చెప్పిండు నీ జాగ తక్కువ ఉన్నదని కూడా. అప్పుడు మంచిగా మాట్లాడినప్పుడు తక్కువ ఉన్నదని కూడా చెప్పిండు, నీ జాగ తక్కువ ఉన్నది కోల్పించుకోరా నువ్వు అని అన్నాడు. ఆయన చెప్తేనే ఈ ఆలోచన వచ్చింది మాకు, అంతవరకు రాలే మాకు ఆలోచన. ఆయనే చెప్పిండు, కుమార్ దర్శన చెప్పిండు. ఇప్పుడేమో పెన్లాం నెగబెట్టిస్తాడు, రోడ్డు మీద ఉంటాడు, రోడ్డు మీద ఉంటాడు. పెన్లాం ఎటు దొరుకుతాడు? నాకు కొడుకుని చెప్పుతోటి కొట్టింది, చెప్పులు చేతిలో పట్టుకొని వచ్చింది, కొట్టింది. కొట్టగానే మొగడు నూకేసిండు, నూకేస్తే బురదల పడ్డది. బురదల పడితే మా కొడుకులే కొట్టిర్రు అన్నారు. ఈ చూసిన వాళ్ళు ఉన్నారు, నలుగురు ఉన్నారు చూసిన వాళ్ళు. పోలీస్ టౌన్ లో చెప్పిర్రు, వాళ్ళు నూకేయలేరు, ఆమెను ముట్టలేరు అన్నాడు. అలా కొడుకు నన్ను దెంగుతా అన్నాడు. అంటే ఇట్లా గలీజు మంచి ఇట్లే కాకు.
వస్తుంది హైదరాబాద్ ఇట్లా వస్తుంది.
అది నాది కాదా? అది నాది కాదా?
కరెక్ట్ ఉన్నాయి. హైదరాబాద్ మా ఊరు మాకు
లక్షలు ఎంత అవుతుంది? నాకు 14 గుంటలు కొను, నాకు 14 గుంటలు కొను. నాకు అంతే.
14 గుంటలు నంబర్ మొత్తం ఫిక్స్ చేస్తాం.
నంబర్ ఫిక్స్ చేసి తాకుండా పెట్టడం అవసరం లేదు. అవన్నీ నువ్వు ఈ నంబర్ ఎట్లా అయితే ఆ నంబర్కి ఈ నంబర్కి వస్తుందా?
సర్వే అంటే నంబర్ ఫిక్స్ చేస్తా వాళ్ళ బాగా.
ఇళ్ళకి అలా పెట్టు మరి కల్లా
ఇద్దరు గేట్ ఒక్కటే ఉన్నప్పుడు
అంటే వేరే నంబర్ కూడా వేరే అవుతుంది.
నంబర్ వేరే ఉంటుంది.
మరి ఎట్లా అవుతుంది వాళ్ళకి మరి? ఆ నంబర్ వేరు, మా నంబర్ వేరు.
పక్క పక్క నంబర్ ఇళ్ళకి పోతా, వేరే నంబర్
ఎట్లా పోతుంది వేరే?
చూసి అదే మరి.
వాళ్ళు తీతా తీసుకొని 20 ఏళ్ళు మొత్తం రికార్డు చేయండి.
మీరు తప్పు అంటారు కదా, ఇదే పెద్ద మనుషులు కదా. నేను అడిగిన క్వశ్చన్లకు గవర్నమెంట్ సర్వే ఏం చెప్పిండు, నా కొలత నా ఇష్టం ఉన్న మ్యాప్ చూపెట్టమంటే మ్యాప్ నా మ్యాప్ నీకు ఎందుకు చూపెట్టాలన్నాడు. ఒక పాయింట్ ఆఫ్ చైన్ 2 కళ్ళు తక్కువ వచ్చినాయి, 2 కన్నాలు కూడా మీరు తప్పని పాయింట్ ఆఫ్ చేయట్లేదు, పెద్ద మనుషులు పాయింట్ ఆఫ్ చేయట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ సర్వే కరెక్ట్ అని పెద్ద మనుషులు అంటారు కదా, పెద్ద మనుషులకి నేను అడిగినా ఏం అడిగినా ఇలా నేనే తీయమన్నా వీడియో ఛానల్ అక్కడ తీసుకొని మనోడు కూడా వీడియో తీసుకోండు. ఏమన్నా పెద్ద మనుషులు కరెక్ట్ అంటారు కదా, పెద్ద మనుషులు కూడా అడిగినా ఏం అడిగినా లెక్కలు చూపెట్టమని అడిగినా, ఏది కొలిసిన ల్యాండ్ లెక్కలు పెద్ద మనుషుల్ని ఇలా చూపెట్టని చెప్తే ఇప్పటికి 6 నెలలే 3 నెలలే చూపిస్తలేదు. గవర్నమెంట్ సర్వే కరెక్ట్ చెప్పాలి కదా. నేను వచ్చిన కొలతలు కొలుచుకున్నట్టు వచ్చిన గవర్నమెంట్ సర్వే అన్నాడు. 2 కన్నా తక్కువ వస్తుందంటే బరబర వస్తుంది కానీ గవర్నమెంట్ సర్వే అన్నాడు. మ్యాప్ నా గవర్నమెంట్ సర్వే మ్యాప్ చూపెట్టమంటే నా మ్యాప్ నీకు ఎందుకు చూపెట్టాలి గవర్నమెంట్ సర్వే అన్నాడు. కానిస్టేబుల్ వచ్చిండు, కానిస్టేబుల్ అడిగితే తప్పు లెక్కనే కొలుస్తున్నాను గవర్నమెంట్ అయినా కూడా గవర్నమెంట్ కదా, ప్రైవేట్ కాదు గవర్నమెంట్ కానిస్టేబుల్. ఇవన్నీ కరెక్ట్. ఇప్పుడు పెద్ద మనుషులు ఈ పెద్ద మనుషులు అటు ఉన్నారు, అదే పెద్ద మనుషులకు పాయింట్ ఆఫ్ చేసిన పాయింట్ ఆఫ్ పెద్ద మనుషులు చెప్తాలే. ఈ పేపర్ పట్టుకొని ఇప్పుడు 20 ఇది మంచి అన్న ఒక మంచి వీడియో అన్న ఈ పేపర్ మీద నేను కూడా చూస్తాను. ఇప్పుడు ఏంటంటే కొలిసేటప్పుడు ఇప్పుడు 24 వచ్చేది, ఇట్లా పేపర్ మీద 23 రాస్తా ఉన్నారు కదా, నువ్వు ఛానల్ ఉంది అందరు ఉన్నారు. నేను పెద్ద మనుషులు కూడా అదే అడుగుతున్నా కదా, నేను నేను రాంగ్ అడగట్లేదు అన్న. నీకు అక్కడ ఏమన్నా అన్న ఒక మాట అన్న, నీ పాయింట్ ఆఫ్ అడుగుతున్నావా, న్యూస్ ఛానల్ లెక్కలు అడుగుతున్నావు, నా మాట చెప్తున్నా. పెద్ద మనుషులు కొలుతారు కరెక్ట్ అని అవద్దామని చెప్పట్లే. పెద్ద మనుషులు ఒక పాయింట్ ఆఫ్ చెప్తున్నా. మీరు మొన్న కొలిసినప్పుడు పైకి వెళ్ళి కొలిసిరు, ఇప్పుడు పట్టేటప్పుడు కిందికి వెళ్ళిపోతురు. జాగా జరుగుతుంది అన్నారు, వాడు జేసీ పెడతారు, ఇటు జేసీ పెడుతున్నారు. ఇది ఒక పాయింట్. రెండు కళ్ళు తక్కువ వచ్చింది అన్నారు. భూమి ఇటే జరుగుతుంది చూపెట్టన్నా. ఇది కూడా ఈ భూమి ఒక చెక్ వస్తానని ఒక పాయింట్ ఆఫ్ చూపెట్టు, ఇది కూడా చూపెట్టన్నా. చెక్కనికి వస్తుందా? రాదు. ఇక్కడ మేము మట్టి పోసి జరిగిందని నువ్వు అంటున్నావు. మరి అటు కూడా జరగచ్చు కదా. అందరు ఇప్పుడు ట్రాక్టర్లో పెడుతున్నారు కదా, అది కూడా జరుగుతుంది కదా. రావు మొన్న జాగా కొలిసినప్పుడు గవర్నమెంట్ సర్వే ఆయన జాగా కొలిసినట్టు హైడర్ గాడికి వచ్చింది, మళ్ళీ కొలిసి హైడర్ గిడికి వచ్చింది. ఇట్లా అన్నప్పుడు అది కూడా హైడర్ కొనవడం తప్పే కదా. మరి ఇప్పుడు ఇట్లా పాయింట్ చేసి గవర్నమెంట్ సర్వే కరెక్ట్ అని ఇట్లా అంటున్నావు, తప్పే కదా. పెద్ద మనుషులు అప్పుడు తప్పు అంటారు, ఇప్పుడు సమాధానం పెద్ద మనుషులు చెప్తారు. గవర్నమెంట్ సర్వే ఎట్లా నమ్మాలా? ఇప్పుడు పెద్ద మనుషులు నేను పోరని అడుగుతున్నా, పోరని సమాధానం చెప్పాను, గవర్నమెంట్ కరెక్ట్ అని ఏమంటారు? అరే సంతకాలు కూడా పెట్టిరు అంటున్నా. సంతకాలను పెట్టిన అవదాం అంటలే, పెట్టిన సర్వే నేను స్టార్ట్ నుంచి చెప్తున్నా అన్న. ఛానల్ ఇట్లా పెట్టిన వీడియో ఛానల్ మేము తీసుకున్నా.